నేను ఇవాళ వచ్చేసి గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో ఉన్నానండి. మనం సారీస్ వీటిలో మనకి కాటన్స్ ఉన్నాయి, ఇలాగా కాంతా వర్క్ లో ఉన్నాయి అండ్ వీవింగ్ లో ఉన్నాయి. సో డిఫరెంట్ కలెక్షన్ అండి. దాదాపు మీకు ఇవాళ వీడియోలో ఒక త్రీ హండ్రెడ్ సారీస్ వరకు చూపిస్తున్నామండి.
అవునండి,
మోర్ దాన్ త్రీ హండ్రెడ్ ఉంటాయి. So daily wear and and summer కాబట్టి కాటన్స్ లో కూడా మిక్స్ చేస్తున్నాము. సో ఈ వెరైటీ అంతా మీకు ఇవాళ వీడియోలో ఓపెన్ చేసి చూపించబోతున్నామండి. సో ఇన్స్టాగ్రామ్ లో మీకు చూస్తున్నారు కదా, కింద అడ్రస్ కానీ నెంబర్ కానీ ప్రొవైడ్ చేస్తాను. సో ఇలాంటి వెరైటీ మనకి రెగ్యులర్ ప్రైస్ అయితే ఎంత ఉంటుందండి? ఇది లెవెన్ ఫిఫ్టీ.
ఇది లెవెన్ ఫిఫ్టీ అండి. ఇప్పుడు నైన్ ట్వంటీలో పెట్టాం.
ఓ సో ఎల్లోస్లో అయితే చాలా ఉన్నాయి కలెక్షన్. ఇలాగ వీవింగ్ లో వచ్చినవి, అంటే డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి, మిక్స్ అండ్ మ్యాచ్ అనుకోవచ్చు. అండ్ మనకి గోల్డెన్ బ్లూ ఎంపోరియా అనగానే హై రేంజ్ నుంచి మీడియం రేంజ్, లో రేంజ్ అన్ని దొరుకుతాయి. ఇది షాప్ వచ్చేసి విక్టోరియా మెమోరియల్స్ మెట్రో స్టేషన్ కి వాకబుల్ డిస్టెన్స్ లో విడిగా ఇప్పుడు.
మెట్రో స్టేషన్ ఇది వచ్చేసి టూ థౌజండ్లో అమ్ముతాము. ఇది నైన్ ట్వంటీకి.
ఓ జస్ట్ నైన్ ట్వంటీ అంటే ఫ్లాట్ ప్రైస్ పెట్టేశారా అన్ని?
ఇది నైన్ ట్వంటీ అన్ని నైన్ ట్వంటీ పెట్టాం. బట్ ఇవన్నీ డిఫరెంట్ ప్రైస్ రేంజ్లో అమ్మేటివి.
ఇవి వర్క్ సారీస్ లా ఉంది కదండి.
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్కి అమ్ముతాము.
ఓ ఇదో ఇలాంటి వర్క్ సారీస్ కూడా మనకి ఇప్పుడు ప్రెసెంట్ నైన్ ట్వంటీకే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇవి కూడా కొన్ని ఫ్యాన్సీ సారీసే కదండి ఇవన్నీ.
ఇవన్నీ ఫ్యాన్సీ, heavy fancy Swarovski
ఇదో heavy fancy stone work తో వచ్చింది అండ్ వీవింగ్ కూడా వచ్చింది అనమాట. సో ఇలాంటి వెరైటీ అంతా మనం కట్టుకోవడానికి
సెవెన్ ఫిఫ్టీ సెవెంటీన్ ఫిఫ్టీకి అమ్మే అమ్మేటివి నైన్ ట్వంటీకి పెట్టాము.
నైన్ ట్వంటీ.
అట్లా కాటన్లో ఉన్నాయి ముందు జామ్దాని కాటన్.
ఇవి ఇవన్నీ జామ్దాని కాటన్స్ లో వస్తుందండి. సో చాలా బాగుంటుంది పెట్టుబడులకైనా, సో ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కైనా, మనం కట్టుకోవడానికంటే చిన్న ఫంక్షన్స్ అనగానే ఓ వేలు వేలు పెట్టుకోలేం కదా, ఇలాంటివి అయితే తక్కువ ప్రైస్ లో అయిపోతాయి అండ్ కట్టుకున్నా కూడా నీట్ గా అందంగా ఉంటారు.
Shop name is Golden Blue Emporia అండి. మెట్రో స్టేషన్కి కూడా చాలా దగ్గరగా. సో విక్టోరియా మెమోరియల్ దిగగానే మనకి పక్కనే ఒక ఆర్చ్ ఉంటుంది, ఆర్ఎన్ సిల్క్స్ పక్కన నరసింహపురి కాలనీ అని. ఆర్చ్లోకి వెళ్ళగానే ఇలా డెడ్ ఎండ్ ఉంటుందండి, ఇదే డెడ్ ఎండ్. దానికి రైట్ సైడ్ టర్న్ అవ్వాలి. సో ఇప్పుడు నేను ఎలా అయితే టర్న్ అవుతున్నానో అటు సైడ్ టర్న్ అవ్వగానే అక్కడ ఎల్లో కలర్ బోర్డు కనిపిస్తుంది చిన్నగా, గోల్డెన్ బ్లూ ఎంపోరియా అని, అదే షాప్. ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా మీకు ఫీజిబిలిటీ ఉంటే ఆ మెట్రో స్టేషన్ దగ్గర నుంచి చాలా దగ్గరలో ఉంటుంది, వెళ్ళి షాప్ చేసుకోవచ్చు.
దానిలో నైన్ ట్వంటీ రూపీస్ అండి. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఉండే లైట్ వెయిట్ శారీ వచ్చేసి ఆల్ ఓవర్ వచ్చింది చూడండి. ఇలా మొత్తం వీవింగ్లో ఉన్న శారీ ఇది. మంచి క్వాలిటీతో వచ్చిన శారీ. బ్లౌజ్ ఇలా ఉంది. ఆల్ ఓవర్ the శారీలా వర్క్ వచ్చిన శారీస్. నై
వీవింగ్ వస్తుంది. ఓకే,
డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. అన్ని ప్యాటర్న్స్ చూడండి.
అంటే ప్యాటర్న్ అంటే మనకి ఫ్యాబ్రిక్ సేమ్ ఉంటుందండి, బట్ వీవింగ్ స్టైల్ మారింది. సో లీఫ్ కలర్స్ కానీ అండ్ వీవింగ్ స్టైల్స్ కొంచెం కొంచెం మారుతూ వచ్చాయి.
వీవింగ్ స్టైల్ మారి
ఇప్పుడు చూసారు కదా, పిస్తా గ్రీన్ కలర్ లో వస్తుంది.
Nine twenty rupees. ఇది ఇంకొక ప్యాటర్న్
సో ఫస్ట్ అన్ని జామ్దాని చూపిస్తున్నారా?
జామ్దాని కాటన్. ఇప్పుడు సమ్మర్ టైం కదా, ఎట్లయినా
అవును, ఇప్పుడు ఫంక్షన్స్కైనా కట్టుకోవడానికి ఇవి మనకి కూల్గా ఉంటుంది అండ్ వెడ్డింగ్ లుక్ కానీ ఏదైనా ఫంక్షన్ లుక్ వస్తుంది.
నైన్ ట్వంటీ రూపీస్ మళ్ళీ
జస్ట్ నైన్ ట్వంటీ షిప్పింగ్ అండి.
షిప్పింగ్ ఫ్రీ అండి. ఒక ఎవరికైనా నెక్స్ట్ డే షిప్పింగ్ కావాలనుకుంటే మాత్రం hundred rupees per sari charge చేస్తాము. A P and Telangana free shipping available. One వీక్లో మీకు ట్రాకింగ్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కూడా వస్తుంది దీంట్లోనే అటాచ్డ్. ఇది క్రీమ్ కలర్లో చాలా బాగుంది జామ్దాని కాటన్,
ఇవన్నీ న్యూ స్టాక్ వచ్చినాయండి,
జస్ట్ అరైవ్డ్.
జస్ట్ అరైవ్డ్. చూడండి ఎంత గ్రాండ్గా ఉంది.
Yeah, white మీదనే విడిగా అయితే మనకి బయట ఎక్కడైనా మీరు కనుక్కున్నా కానీ పర్చేస్ చేయాలి అన్న
fifteen hundred రేంజ్లో అమ్ముతున్నారండి. కానీ కానీ మనం నైన్ ట్వంటీకి అమ్ముతున్నాం.
just nine twenty flat price అండి. ఇవాళ వీడియోలో మనం చూపించే వెరైటీ అంతా నైన్ ట్వంటీకి వస్తుంది. అండ్ ఇంకొకటి వెరైటీ కూడా ఉంది కాటన్స్లో బిలో ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అది మీకు లాస్ట్లో చూపిస్తాము ఇవి అయిపోయాక.
ఇది చూడండి ఎంత కలర్ఫుల్ ఉంది.
కలర్ఫుల్గా ఉంది, మంచి ఆరెంజ్ కలర్ క్రీమ్ మీద.
ఇది ఇంకో కలర్.
ఎస్, క్రీమ్ మీద బ్లూ కలర్, అంటే బేస్ క్రీమ్ వచ్చింది ఎక్కువగా, వాటి మీద వీవింగ్ వచ్చిన కలర్ మారిందండి. ఇది sky blue with gold combination.
ఇవన్నీ బాగా హిట్ కలర్స్ అండి, మంచి కలర్స్. అన్ని శారీస్లో కంపల్సరీ బ్లౌజ్ ఉంటుంది. సో ఇలా ఇది గ్రీన్, ఇదే దాంట్లో వేరే కలర్ వచ్చింది.
Okay,
ఇది red.
red colour. Okay, weaving అంటే నీట్గా ఉన్నాయి. లో సేల్ చేస్తున్నారు లేదా మిగిలిపోయిన పీసెస్ అట్లా కాకుండా ఫ్రెష్ ఫ్రెష్గా ఇప్పుడు వచ్చిన పీసెస్ మీద కూడా ఆఫర్ పెట్టారు. ఇది కూడా జామ్దానినే అండి.
ఇవన్నీ జామ్దాని కాటనే, డిఫరెంట్.
కలర్స్ వీవింగ్ మారుతుంది. సో ఎవరికైనా కావాలి అంటే తీసుకోవచ్చు. అండ్ మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీకి, లేదా మీరు ఏమైనా చిన్నగా హోమ్ బేస్డ్ స్టార్ట్ చేయాలి అనుకున్నా ఇలా మీరు తీసుకోవచ్చు. అండ్ కొంచెం హై రేంజ్లో అమ్ముకోవచ్చు. Green with cream,
దీంట్లో మీనాకారి వర్క్ వచ్చింది, లైట్ పేస్టల్ కలర్ వచ్చింది. ఇది
లైట్ గోల్డ్ అండి, లైట్ గోల్డ్ అండ్ సెల్ఫ్లో వీవింగ్ కూడా వచ్చింది. మొత్తం ఇదంతా వీవింగ్. అండ్ ఇక్కడ కూడా weaving plus meenakari work. Sea green colour
చూడండి బ్యూటిఫుల్.
చాలా బాగుంది, డీసెంట్గా ఉంది కలర్ కూడా.
జూమ్ చేసి చూపిస్తున్నాము సో that మీకు కలర్.
యా, మేము కలర్కి ఒకటి నేను అట్లా దగ్గర నుంచే చూపిస్తున్నానండి. బట్ ఎందుకంటే లాంగ్ నుంచి కొంచెం చూపిస్తే మీకు ఓవరాల్గా అర్థమైద్ది బ్లౌజ్ ఎలా వస్తుంది, డిజైన్ అనేది, అందుకే కొంచెం అలా చూపిస్తున్నాము.
ఇది ఇంకో డిజైన్, కలర్ బాగుంది. ఇది
పీచ్ కలర్. సో ఇదే ప్యాటర్న్లో కలర్స్ అన్నమాట ఇవన్నీ.
ఇది కూడా బ్యూటిఫుల్గా ఉందండి కలర్.
టూ కాంబినేషన్స్ వచ్చాయి, లైట్ పీచ్ కి లైట్ గ్రీన్. ఇప్పుడే మనకి పేపర్స్ కూడా చూస్తున్నారు కదా, ఓపెన్ చేసినవన్నీ కింద పడుతున్నాయి.
ఇదంతా న్యూ స్టాక్ వచ్చిందండి. ఈ వీడియో కోసమే స్టాక్ ఓపెన్ చేసాం. చూడండి ఎంత బాగుంది.
కొంచెం మెహందీ గ్రీన్ మిక్స్ లో వచ్చిందండి. పైనంతా meenakari, pink colour and go yellow colour తోటి ఫ్లవర్స్ వచ్చాయి. లెమన్ ఎల్లో, పింక్,
మంచి స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది మీకు. ఇలా మేము ఓపెన్ చేసినాం కదా.
యా అంటే కలర్ అర్థమవుతుంది అండ్ వీవింగ్ కూడా మీకు ఆల్మోస్ట్ అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ గా ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది. మనం ఎట్లా ఫోల్డ్ చేస్తే అట్లా వెళ్ళిపోతుందండి ఫ్యాబ్రిక్. సో చూసారు కదా, సేమ్ కలరే కాకపోతే వీవింగ్ కలర్స్ కొంచెం చేంజ్ అయ్యాయి. ఎల్లో,
ఇది లైట్ కలర్,
లైట్ గ్రీన్.
ఇది ఇంకో ప్యాటర్న్ జామ్దాని కాటన్లోనే మీనాకారీలోనే వచ్చింది.
ఓకే,
ఇది కూడా ఫ్యాన్సీలోనే ఉంది. ఇది కూడా
చాలా లైట్ వెయిట్ కూడా ఉంటాయి కదండి ఇవి సారీస్.
ఇవన్నీ చాలా లైట్ అండి. త్రీ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కంటే ఎక్కువ ఉండదు sari. Nearly three four hundred ఉండొచ్చు
వావ్,
ఆల్ ఓవర్.
చాలా బాగుంది.
ఎట్లా అంటే టూ త్రీ థౌజండ్ శారీస్ ఉంటాయి అండి బనారస్లో, అలా కనబడుతుంది లుక్ శారీ.
ఫ్యాబ్రిక్ ని కూడా ఫీల్ అవ్వచ్చండి, బట్ కొంచెం షాప్కి వస్తారు అనుకుంటే ఎర్లీగా రండి వీడియో పెట్టాక. ఇది క్రీమ్ బేస్డ్.
షాప్ అడ్రస్ కూడా చాలా ఈజీ అండి. విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి వస్తే దాని పక్కనే నరసింహపురి కాలనీ ఆర్చ్ ఉంటుంది. అందులోకి వస్తే ఇంకా ఫోర్ ఫైవ్ షాప్స్ దాటంగానే డెడ్ ఎండ్లో రైట్ సైడ్లో ఒక బిల్డింగ్ ఉంటుంది. అందులోనే గోల్డెన్ బ్లూ ఎంపోరియం కనబడుతుంటుంది.
ఎస్, ఇంకా ఆల్మోస్ట్ మేము డైరెక్షన్స్ కూడా చూపిస్తూనే ఉన్నాము. మీకు ఏదైనా కన్ఫ్యూజన్ ఉన్నా జస్ట్ రీచ్ అయిన వాట్సాప్లో, లేదు అనుకోండి గూగుల్లో గోల్డెన్ బ్లూ ఎంపోరియా అని కొట్టినా.
కొత్తపేట అంటే చాలామంది అష్టలక్ష్మి టెంపుల్ అంటే తెలుస్తుంది. రోడ్డు పైన కమాన్ ఉంటుంది, అష్టలక్ష్మి కమాన్, దానికి ఆపోజిట్ రోడ్ ఇది. ఎందుకంటే మెట్రో దిగే వాళ్ళు ఇటు సైడ్ అటు సైడ్ ఆడుతుంటారు అన్నట్టు. సో అష్టలక్ష్మికి ఆపోజిట్లో దిగాలన్నట్టు.
ఓకే, సో ఇదండి ఆరెంజ్ కలర్ మీద సేమ్ డిజైన్, కలర్స్ వేరు అంతే.
చూడండి, ఇది ఓపెన్ చేద్దామండి. ఇది చాలా డిఫరెంట్ కలర్ ఉంది. ఇది Two thousand range sarees ఇలా కనబడుతున్నాయి. ఎయిట్ నైన్ ట్వంటీ రూపీసే, మళ్ళీ free shipping.
Just nine twenty free shipping. ఇంకా షిప్పింగ్ కావాలి అంటే ఎక్స్ట్రా పే చేయాల్సిన అవసరం ఏం లేదు. Pink colour
Pink colour. ఇది చూడండి, వర్క్ వచ్చిన శారీస్, థ్రెడ్ వర్క్, కాంతా వర్క్ వచ్చింది దీంట్లో.
మొత్తం కాంతా వర్క్, ఇది బార్డర్లో మొత్తం కాంతా వర్క్ ఇచ్చారు. ఇది మధ్యలో అంతా హ్యాండ్ వర్క్ లాగా,
మంచి కాటన్ అండి ఇది. నైన్ ట్వంటీ రూపీస్, కంఫర్టబుల్ ఉంటుంది, light weight.
light weight, comfort and look కూడా బాగుంటుంది. మస్టర్డ్ షేడ్ అండి.
ఏంటంటే ఇప్పుడు కా కాటన్ శారీస్ కాబట్టి తొందరగా సేల్ అయిపోతాయి. లిమిటెడ్ ఉంది కాబట్టి మన దగ్గర త్వరగా తీసుకుంటే బెస్ట్. శారీస్ ఉన్నాయి కానీ డిజైన్స్ అన్ని లిమిటెడ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇన్ని డిజైన్స్ ఉన్నాయి కదా, త్వరగా అయిపోతాయి అన్నట్టు.
అవును,
మళ్ళీ రీస్టాక్ చేయాలంటే టైం పడుతుంది కాబట్టి తొందర ఆర్డర్ చేసుకుంటే మంచి కలర్స్ దొరుకుతాయి.
యా కలర్స్ కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోతాయి అండి. అంటే లాస్ట్లో వచ్చే వాళ్ళకి ఆ రిమైనింగ్ కలర్స్ మాత్రమే మిగులుతాయి. సో అందుకని ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకొని పక్కన పెట్టించుకోవచ్చు పే చేసి.
ఆన్లైన్లో బుక్ చేసుకుంటే అడ్రస్ పంపిస్తారు కదండి వాళ్ళు, మేము డిటీడీసీలో పంపించేస్తాం.
అవును,
Telangana Andhra free shipping.
Okay, ఇది పింక్ కలర్లో అండి. సో ఇవన్నీ ఆల్మోస్ట్ ఒకటే వీవింగ్ వచ్చింది, కలర్స్ మారాయి అంతే. కింద చిన్న బార్డర్స్ వచ్చాయి, కడి బార్డర్, ఎల్లో షేడ్, ఇది గ్రే కలర్. కలర్స్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి.
చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది శారీస్.
చాలా బాగుంది యాక్చువల్గా. ఇది ఇది ఒకటే కలర్ కానివ్వండి, ఇది పల్లకి డిజైన్ కొంచెం వీవింగ్ ఎక్కువ వచ్చింది. ఇంకా ఇవన్నీ వేరే ప్యాటర్న్. శారీ మొత్తం చూసుకోవచ్చు,
ఇలా
అంటే పెళ్లి థీమ్ వచ్చింది మొత్తం.
ఇది కూడా బ్యూటిఫుల్ ఉందండి, లైట్ వెయిట్లో మెత్తగా ఉంది కాటన్.
ఓకే,
చూడండి
ఇవన్నీ సేమ్ మన కాటన్స్ లోనే, కాకపోతే కొంచెం వీవింగ్ మారింది. అండ్ బార్డర్ కూడా ఇచ్చారు కాపర్ జరీలో. ప్యూర్ కాటన్ అండి ఇవి, పెద్దవాళ్ళైనా కట్టుకోవచ్చు, మీడియం ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు.
Nine twenty.
Just nine twenty
ఎక్కువ ఫ్యాన్సీ చేస్తాము, సమ్మర్ ఉందని ఈ వీడియో కాటన్ కొంచెం యాడ్ చేసాము అంతే.
స్పెషల్గా కాటన్స్.
యూజువల్గా ఎక్కువ కాటన్ మేము అమ్మము, ఓన్లీ సమ్మర్ కోసం అని.
చాలా ఉన్నాయండి కలర్స్ అయితే దీంట్లో. ఇది ఇంకొక ప్యాటర్న్,
ఇది ప్యూర్ ఫ్యాన్సీ అండి. ఇది నెక్స్ట్ కంప్లీ మొత్తం కంపల్ కంప్లీట్గా బనారస్ ఫ్యాన్సీలో వచ్చింది ఇది.
ఓకే, ఇంకా కాటన్స్ అయిపోయాయా?
ఇది కూడా ఏంటంటే కాటన్ మిక్స్ శారీ, కాకపోతే వీవింగ్లో మొత్తం వర్క్ వచ్చింది చూడండి. సిల్క్ మిక్స్ ఉంటుంది కదా ఇట్లా.
అవును, సిల్క్ మిక్స్ వచ్చింది. కొంచెం ఫ్యాన్సీగా ఉందండి. నార్మల్ కాటన్ లాగా అయితే అసలు ఫీల్ అవ్వరు. వీవింగ్ కూడా హెవీగా వచ్చింది ఆల్ ఓవర్ the sari. పళ్ళు పాటు ఇది, పళ్ళుకి హ్యాంగింగ్స్ వచ్చాయి. వీవింగ్ కూడా బాగుంది యాక్చువల్గా మొత్తం. దీంట్లో కలర్స్ గ్రీన్ కలర్. ఇవి అన్ని నైన్ ట్వంటీ అండి. సో స్టార్టింగ్ చూపించేవన్నీ నైన్ ట్వంటీ.
నైన్ ట్వంటీ.
ఇంకా ప్రైస్ కన్ఫ్యూషన్స్ కూడా ఏమీ అవసరం లేదు. ఎల్లో,
ఇది కూడా కాటనే అండి, నైన్ ట్వంటీ రూపీస్ ఇది. పళ్ళు ఫ్యాన్సీ వచ్చింది,
యా
శారీ మొత్తం
బ్లాక్ ప్రింట్ వచ్చిందండి. ఇక్కడ ఇదంతా బ్లాక్ ప్రింటింగ్, ఇదేమో వీవింగ్. దగ్గర నుంచి కూడా చూసుకోవచ్చు మీకు అంత శారీ.
మంచి కలర్
సెల్ఫ్లో చిన్న చిన్న లైన్స్ వచ్చాయి ఇట్లా సెల్ఫ్. ఎల్లో కలర్, సేమ్ ఎల్లోనే కాకపోతే వీవింగ్ మారుతుందండి.
పింక్, ఇది
సేమ్ పింక్. ఇవన్నీ నైన్ ట్వంటీయే.
నైన్ ట్వంటీ రూపీస్.
షాప్కైనా రండి, లేదా ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఏపీ తెలంగాణ వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. లైట్ షేడ్స్ అండి, చాలా చాలా ఈ సమ్మర్కి చాలా బాగుంటాయి కూల్గా. అండ్ ట్రెండింగ్ కూడా ఇప్పుడు ప్యాస్టల్ కలర్సే కాబట్టి రిచ్ లుక్ కూడా ఉంటుంది.
ఇది ఫ్యాన్సీలో అండి. ఇది నైంటీ నైన్ ట్వంటీ. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్కి అమ్మే వాళ్ళము, నైన్ ట్వంటీకి.
నైన్ ట్వంటీ ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుందండి. మంచి ఫ్యాన్సీ శారీ.
ఇప్పుడే ఇవన్నీ న్యూ స్టాక్ ఇవి.
దాంట్లోనే colour again fancy, complete fancy sari, just nine twenty rupees ఇది.
ఫ్యాన్సీలో ఇది వచ్చేసి ప్యూర్ ఫ్యాన్సీ. ఇది
ప్యూర్ ఫ్యాన్సీ, ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇలా జస్ట్ నైన్ ట్వంటీ అండి. నైన్ ట్వంటీ కానీ ఇన్ని వెరైటీస్ మనకి చూపిస్తున్నారు కదా, సో దానికి మీరు తప్పకుండా వచ్చి తీసుకోవచ్చు.
అంటే మన షా మన షాప్లో యూజువల్గా మేము ఏంటంటే కస్టమర్స్కి ఏం నీడ్ ఉంటుంది దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తామండి.
నైన్ ట్వంటీ అనగానే
అంటే మేము ఎక్కువ ఏది అమ్మితే ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది దానిపైన ఎక్కువ స్పెండ్ చేయండి టైం. ఏ టైంలో కస్టమర్కి నీడ్ కూడా మనం ఫుల్ఫిల్ చేయాలని నేను దాని మీదనే ఉంటా.
అవును, ఎస్, సమ్మర్కి ఎక్కువ కాటన్స్లో ఉన్నాయి అండ్ ఇలాగే party wear, semi party వేర్లో కూడా ఉన్నాయి.
కస్టమర్ నీడ్ కూడా కొంచెం దృష్టిలో పెట్టుకునే వీడియోలు చేస్తాం. అంటే ఓన్లీ ప్రాఫిటబుల్ ఇది చేస్తే ప్రాఫిట్ ఎక్కువ వస్తుంది అంటే ఇప్పుడు నైన్ ట్వంటీలో ఎక్కువ ప్రాఫిట్ ఉండదు, కాకపోతే ఇది నీడ్ అనేసి చేస్తానట్టు.
యా, అవును, కలర్ కూడా బాగున్నాయండి చూసారా. ప్రతి డిజైన్లో కలర్స్ కూడా ఆప్షన్స్ ఉన్నాయి. ఫ్రెష్ స్టాక్ కాబట్టి ఆప్షన్స్ కూడా పెట్టారు.
చూడండి ఎంత బాగుంది. ఇది ఓపెన్ చేస్తే లైట్ కలర్ టూ కలర్స్ ఉన్నాయి ఇందులో చూడండి.
కింద ఎల్లో చూసాం, ఇదేమో పింక్. అండ్ ఆ షేడ్ కూడా చాలా బాగుంది, రిచ్గా అనిపిస్తోంది ఈ సారీ.
చూడండి నైన్ ట్వంటీ రూపీస్ శారీ కానీ టూ త్రీ థౌజండ్ లాగా కనబడుతుంది. ఫ్యాన్సీ వాళ్ళకే ఇష్టపడతారు ఇది. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది ఇది.
ఎస్,
నైన్ ట్వంటీ రూపీస్ అండి.
ఇవన్నీ నైన్ ట్వంటీ. ఈ గ్రే షేడ్ లో కొత్తగా ఉంది కలర్ అయితే.
ఇదైతే టూ థౌజండ్కి అమ్మేవాళ్ళము, ఇప్పుడు నైన్ ట్వంటీ ఇది ఆఫర్లో ఉంది.
వావ్,
ఇది ఫోర్ ఫోర్ శారీసే ఉన్నాయి ఇవి. Four to five saris
four colours. ఇదేమో కొంచెం రెడ్డిష్ మరూన్ వచ్చిందండి, ఇది pure red, mehndi green.
four to five శారీసే ఉన్నాయి ఇవి అవైలబుల్గా.
ఓకే,
సో ఇది రీస్టాక్ ఆప్షన్ కూడా ఉండదు ఈ ప్రైస్కి, నైన్ ట్వంటీ ఉంది.
ఇది yellow, golden yellow and maroon shade, wine maroon mix లో అండి, గోల్డ్ మరూన్ మిక్స్ లో వస్తుంది.
ఇది మిర్రర్ వర్క్ వచ్చిన శారీ అండి, కాంతా మిర్రర్ వర్క్ వచ్చింది ఇది.
వావ్, ఇది కంప్లీట్ fancy but latest design.
ఇది ఒకటే పీస్ ఉంది. Designs మారాయి, మిర్రర్లో కొన్ని ఉన్నాయి కాకపోతే సేమ్ డిజైన్ లేవు. ఇది ఇంకో డిజైన్ మిర్రర్ వర్క్. సో ఈ వీడియోలో చాలా కవర్ చేసాము.
చాలా
నైన్ ట్వంటీలో ఎన్ని ఆప్షన్స్ అంటే యూజువల్ ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అబౌవ్ శారీస్ అండి ఇవి.
రెగ్యులర్ సేల్ చేసే ప్రైస్ అయితే ఫిఫ్టీన్ అబోవ్ ఉంటుంది.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు నైన్ ట్వంటీలో ఇస్తున్నాం. ఈ వీడియో అంతా నైన్ ట్వంటీ ఇప్పుడైతే కవర్ చేస్తున్నాం. మిగతా కొన్ని శారీస్ డైలీ వేర్ కూడా చూపిద్దాం.
ఈ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో, పింక్ అండ్ క్రీమ్ కలర్, రిచ్గా అనిపిస్తోంది శారీ కూడా.
ఇది ఇంకో కలర్. ఇవి లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి. ఇవి టస్సర్ శారీసా సెమీ టస్సరా?
దసరా బాగుందండి. ఇవి చాలా మంది ఎగ్జిబిషన్స్ లో వేలు వేలు పెట్టి కొనుక్కుంటూ ఉంటారు.
ఒకసారి పట్టుకోండి.
ఇట్లా పట్టుకున్నాను.
చూపించిన దాంట్లోనే ఇంకో కలర్ ఇది.
కలర్ ఇవి చాలా బాగున్నాయండి, గ్రాండ్. అసలు నైన్ ట్వంటీకి ఇలా వస్తుందంటే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు.
కానీ దీంట్లో ఓన్లీ త్రీ ఫోర్ శారీసే ఉన్నాయండి, శారీస్ ఎక్కువ లేవు.
త్రీ ఫోర్ శారీసే ఉన్నాయి, ఎగ్జాక్ట్లీ ఫోర్ ఉన్నాయి అంతే.
ఇంతకుముందు చూపించిన దాంట్లో ఇది నైన్ ట్వంటీలో ఇంకొక శారీ. ఒక సో ఇంటి పళ్ళు
ఎస్, సో ఇది డ్యూయల్ షేడెడ్ లాగా, అంటే బార్డర్ ఒక కలర్ వచ్చిందండి అండ్ శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
లుక్ ఏమో టిష్యూ టిష్యూ శారీస్ ఉంటాయి కదండి, అలా ఉన్నాయి.
అవును,
ఇదంతా ప్రింట్, ఇది ప్రింట్, ఇది ఇలా వీవింగ్ టైప్ వచ్చింది.
ఓకే. సో చూడడానికి అయితే కంప్లీట్ వీవింగ్ లానే ఉంది.
ఇది weaving sari, nine twenty rupees.
Just nine twenty. పిల్లలకి ఫ్రాక్స్ లాగైనా పట్టుపావడలకైనా కూడా బాగుంటాయి ఇవి.
ఇంతకుముందు చూపించాం కదా, దాంట్లో ఒక డిజైన్ ఇది. ఇవన్నీ సింగిల్ పీస్ శారీస్ అండి.
Okay,
Nine twenty.
nine twenty rupees. మీకు ఏదైనా డౌట్ ఉంది అనుకుంటే ఫ్యాబ్రిక్ కలర్స్లో కానీ అలాగా షాప్కి వచ్చేసాను డైరెక్ట్గా, బట్ వీడియో పెట్టాక వెంటనే వచ్చేయండి. సో సూపర్ కలర్స్, ఇది ఫ్లోరల్ అండ్ వీవింగ్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంది.
నైన్ ట్వంటీకి చాలా వర్త్ శారీస్ మేడం. ఒక్కటి కూడా ఎట్లా అంటే ఇది not worth అన్నట్టు ఏది లేదు.
బ్లాక్ అండ్ మరూన్లో ఇది కూడా బాగుంది. అసలు ఇదైతే యూనిక్ శారీ, అందులో అంతా వీవింగ్ వస్తుంది, heart shape and remaining border.
యూజువల్గా ఏమవుతుందంటే వీడియో పెట్టినా వన్ టూ డేస్కి శారీస్ అయిపోతాయి. తర్వాత ఎప్పుడు వస్తారు కదా, అన్నీ అయిపోయినాయి అంటారు.
అవునవును
సో అప్పుడు ఏమవుతుందంటే మిగిలిపోయిన శారీస్ చూసి వీడియోలోనేమో అన్నీ ఉన్నాయి ఇప్పుడు లేవు అంటారండి. అది యూజువల్గా వచ్చే మాకు ఫీడ్బ్యాక్ అన్నట్టు.
అవును,
So try to come earlier. Video పెట్టగానే వన్ టూ డేస్లో వచ్చేసాడు అయిపోతాయి.
ఎస్, అది మనం ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాము. స్టిల్ ఇది నైన్ ట్వంటీ అండి.
నైన్ ట్వంటీ
ఇది కూడా చూసారా అసలు?
ఇది చూడండి. కొన్నిసార్లు రీస్టాక్ చేస్తాము, కొన్నిసార్లు చెయ్యము. అది అన్నీ మేము ప్రామిస్ చేయలేము. అవైలబిలిటీ మేము మ్యానుఫ్యాక్చరింగ్ కాదు కదండి.
అవును,
సో మ్యానుఫ్యాక్చరింగ్ అంటే మేము రీస్టాక్ చేస్తామని చెప్పగలుగుతాం. Nine twenty rupees only. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
కలర్స్ షిబోరీలో వచ్చాయి, కలర్స్ కూడా బాగున్నాయి. యా,
లైట్ వెయిట్ శారీస్ అండి.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది ఆర్గాన్జాలో వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇది ఆర్గాన్జానే.
Nine twenty rupees.
ఇవన్నీ నైన్ ట్వంటీ. ఇది కలర్స్ యాక్చువల్గా చూసారు కదా, సేమ్ కలర్స్ అయినా డిజైన్ మారింది.
డిజైన్స్ అన్నీ చేంజ్ అవుతుంది.
ఇవన్నీ నైన్ ట్వంటీ ఏనండి. సూపర్గా ఉన్నాయి కలర్స్ కానీ డిజైన్స్ కానీ. సో షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కానీ నైబర్స్కి కానీ రిలేటివ్స్కి కానీ. అంటే రీజనబుల్ కాస్ట్లో మనకి కావాల్సిన శారీస్ అండ్ ఏమైనా చిన్నగా హోమ్ బేస్డ్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి హెల్ప్ అవుతాయి ఇవి.
నాకు తెలిసి చాలామంది షేర్ చేస్తున్నారండి, అందుకోసమే మనకి.
మళ్ళీ రిమైండ్ అనమాట, ఎవరో ఒకరు కొత్తగా యాడ్ అవుతూనే ఉంటారు కాబట్టి. సో ఇవన్నీ
నెక్స్ట్ ఇది కూడా వీవింగ్లో వచ్చినాయండి. టూ థౌజండ్ రేంజ్లో అమ్మే శారీస్ ఇది. Nine twenty only.
Only nine twenty rupees. ఇవి చాలా బాగుంది శారీ అయితే. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో పళ్ళు, బ్లౌజ్ సేమ్ డిజైన్లోనండి, కలర్ ఆరెంజ్ అండ్ పింక్ ఇది.
దూరం నుంచి చాలా దూరం, ఇప్పుడు కొత్తపేట కదా, ఎప్పుడైనా మీకు షాప్కి దూరం నుంచి వచ్చే వాళ్ళని ఏం చెప్తామంటే కొంచెం కాల్ చేసి రండి అంటాం.
అవును
ఎందుకంటే ఒకసారి పండుగలు ఉన్నాయి ఈ మధ్య, టైమింగ్స్ అనేది షాప్ టైమింగ్స్ అనేది వేరీ అవుతుంది.
అవునులేండి.
సో కాల్ దూరం నుంచి వస్తే మాత్రం కాల్ చేసి రండి.
షూర్ షూర్. సో ఇది చూడండి ఎంత బాగుందో శారీ కూడా, డీసెంట్గా ఉంటాయి ఇలాంటి శారీస్ అయితే మనకి.
ఇది వచ్చేస్తుంది
ఇది టస్సర్లో. సో ఇవి స్టోన్ వర్క్లో వచ్చాయి, మంచి టిష్యూ అండ్ కిందంతా స్టోన్ వర్క్ వీవింగ్లో వచ్చిందండి. సో ఇవి కూడా ఫ్యాన్సీ, హై ఫ్యాన్సీ అని చెప్పొచ్చు. దీనిలో కలర్స్
స్వరోస్కి నచ్చిన వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. షాప్కి వస్తే శారీ ఎట్లా ఉందని లుక్ ఫీల్ తెలుస్తుంది.
బెస్ట్ ప్రైస్లో వస్తుంది.
ఇవంతా ఫ్యాన్సీ శారీస్ కదా, రెగ్యులర్ ఫ్యాన్సీ కొనుక్కున్న వాళ్ళకైతే చెప్పనవసరం లేదు.
అవును, ఇవి టిష్యూ అని కొంచెం రఫ్ అని అనుకోవద్దండి, మనకి ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉంటుంది అసలు.
వాళ్ళకి రెగ్యులర్గా ఫ్యాన్సీ వాడే వాళ్ళకి మనం ఏమి చెప్పనవసరం లేదు, వాళ్ళకి తెలిసిపోద్ది ఇవి బాగుంటాయి అనేసి.
యా యా
కానీ ఫస్ట్ టైం తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే షాప్కి వస్తే మీకు ఇది ఎలా ఉంది, క్లాత్ ఎలా ఉంది అని ఒక ఐడియా వస్తుంది.
ఎస్.
అప్పుడు నచ్చితే కొనుక్కుంటారు.
వీటిలోనే చాలా వెరైటీస్ ఉన్నాయి, కొంచెం ఫ్యాబ్రిక్ మారి కొంచెం డిజైన్స్ మారి అలాగా. అంటే ఈ స్టాక్ ఇప్పుడు మనం దాదాపు త్రీ హండ్రెడ్ ప్లస్ చూపిస్తున్నాం కదండి సారీస్, ఇవన్నీ నైన్ ట్వంటీలోనే.
ఇవన్నీ నైన్ ఈ వీడియోలో ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని నైన్ ట్వంటీ, ప్రతిసారి నైన్ ట్వంటీయే, ప్రైస్ మారలేదు.
యా.
ఎన్ని మినిట్స్?